ఇచ్చే గుణమే మాయ గుణమే ఇచ్చే గుణమే.
పరిశుద్ధుడా నీకే స్తోత్రం. మహోన్నతుడా నీకే స్తోత్రం. సజీవుడా నీకే స్తోత్రం. నన్ను తప్పించువాడా నీకే స్తోత్రం. దేవా నీకే వందనాలు వందనాలు. ప్రభులకు ప్రభుడా నీకే స్తోత్రం. దయించు అగ్ని నీకే స్తోత్రం. సర్వశక్తి గల దేవుడా నీకే స్తోత్రం. ప్రేమ స్వరూపి నీకే స్తోత్రం. రోషం గల దేవుడా నీకే స్తోత్రం. నిజమైన దేవుడా నీకే స్తోత్రం. యెహోవా నీకే స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం. చూచున్న దేవుడా నీకే వందనాలు. సృష్టికర్త నీకే స్తోత్రమయ్యా. నా బలమా నీకే స్తోత్రమయ్యా.
గుణములు కొత్త ఇంటికొచ్చేటప్పుడు
శ్రీమంతుడా నీకే స్తోత్రమయ్యా.
కొన్ని గుణాలు
యెహోవా నీకే స్తోత్రమయ్యా.
కాకాకి
దయాళుడా నీకే స్తోత్రమయ్యా. దేవుని గొర్రె పిల్ల నీకే స్తోత్రమయ్యా. సరిపోయిన వాడా నీకే స్తోత్రమయ్యా. సృష్టికర్త నీకే స్తోత్రమయ్యా. మొదటివాడా నీకే స్తోత్రమయ్యా. కడపటివాడా నీకే స్తోత్రమయ్యా. నిత్యజీవి నీకే స్తోత్రమయ్యా.
అది
జ్ఞానమిచ్చువాడా నీకే స్తోత్రమయ్యా. సైన్యములకు అధిపతైన యెహోవా నీకే స్తోత్రమయ్యా. నా ప్రాణదుర్గమా నీకే స్తోత్రమయ్యా. ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రమయ్యా.
మామూలు కాదు నువ్వేమా
అయ్యా ప్రభులకు ప్రభుడా నీకే స్తోత్రమయ్యా. ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రమయ్యా. నేనే మార్గం అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రమయ్యా. అయ్యా నీకు వందనాలయ్యా. ఆకాశమందు ఆసీనుడా నీకే స్తోత్రమయ్యా.
చెయ్యి పెట్టుకో, ఈ చెయ్యి పెట్టుకో, ఈ చెయ్యి పట్టుకో, ఆ చెయ్యి పట్టుకో.
మాట తప్పని వాడా నీకే వందనాలయ్యా.
ఇది
మహాదేవుడా నీకే స్తోత్రమయ్యా. మహాదేవుడైన యెహోవా నీకే వందనాలు ప్రభువా. యెహోవా నీకే స్తోత్రం తండ్రి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రమయ్యా.
ఆమె కొడదామానే, నిన్ను కొడదామా? వినట్లేడు.
సైన్యములకు అధిపతైన యెహోవా నీకే స్తోత్రమయ్యా.
నేను కొడితే మనకే పాపం, మనకే పాపం
ఓ
సర్వలోకనాథుడా నీకే స్తోత్రమయ్యా.
బాబాయ్ ఇంటలేడా చెప్పినట్టు ఇంటలేడు.
నిరంతరం మేలువాడా నీకే స్తోత్రమయ్యా.
చెప్పినట్టు వినట్లేడు మరి.
యుద్ధములు మాన్పువాడా నీకే స్తోత్రమయ్యా.
పసిగంట పాపం చూస్తాను చూస్తాను.
బల్లెములు తెగ నరుకువాడా నీకే స్తోత్రమయ్యా. నా భర్త నీకే స్తోత్రమయ్యా. యెరూషలేము నీకే స్తోత్రమయ్యా.
పట్టుకో, కాళ్ళు
ఆత్మదేవుడా నీకే వందనాలయ్యా. ఇమ్మానుయేలుడా నీకే స్తోత్రమయ్యా.
గుంజుతున్నా గుంజుతున్నా పడుకుంటున్నా ఇప్పుడు తాగుతా.
జ్యోతి మరుడా నీకే స్తోత్రమయ్యా. పరలోక తండ్రి నీకే స్తోత్రం.